రావణుడెత్తుక వచ్చు వేళ. రాముని డాగురించి అంటే రాముడు పక్కకి వెళ్ళిపోయినప్పుడు, లేడి కోసం వెళ్ళిపోయినప్పుడు, నిన్ను రావణుడు ఎత్తుకొని వచ్చేటప్పుడు, రాముని డాగురించి నిన్ను రావణుడెత్తుక వచ్చు వేళ నీ హేమ విభూషణావళులు, నీ యొక్క బంగారు ఆభరణాలన్నీ మూటగట్టి కిందికి వదిలేసినావు. ఆ సందర్భంలో నేను కింద ఈ అడవి లోపల మేము కోతులమందరం తిరుగుతున్నాము, మా చేతిలో వచ్చి అవి పడిపోయినాయి. నీ హేమ విభూషణావళులు ఏర్పడ ఋష్యమహాద్రి వైచినన్, ఆ ఋష్యమహాద్రి పర్వతం మీద ఉన్నటువంటి మా చేతిలో వచ్చి పడ్డాయి. మీ పతి ఎచ్చట కేవు చేరగా తామవి చూపిన చూసి మెచ్చుచున్. మేము ఇవి మీ సీతాదేవినా, ఒకసారి చూడండి, మాకు ఆభరణాలు దొరికినాయని చెప్పి చూసినప్పుడు శ్రీరామచంద్రుడు మెచ్చుకున్నాడు, నిజమే మా సీతాదేవియే ఇక్కడ ఈ మార్గంలో వెళ్ళినట్టుంది అని చెప్పేసి మెచ్చుకున్నాడు అని చెప్పేసి సీతాదేవికి తన వృత్తాంతాన్ని ఆంజనేయ స్వామి వివరించడం జరిగింది. రాముని డాగురించి నిన్ను రావణుడెత్తుక వచ్చు వేళ నీ హేమ విభూషణావళులు ఏర్పడ ఋష మహాద్రి వైచినన్ మేమవి తీసి దాచినన్ దానవి చూపిన చూసి మెచ్చుచున్. ఈ పద్యము నేను 10వ తరగతిలో ఉన్నప్పుడు నేర్చుకున్నది, ఇప్పటికీ గుర్తున్నది. బాగా నేర్చుకుని నేర్చుకుని వస్తే అట్లే కంఠస్థం ఉండిపోయింది. 30-40 సంవత్సరాలైనా అట్లనే గుర్తుండిపోయింది.